ఓవైపు 5,000 మంది దాకా శత్రు సైనికులు, మరోవైపు ప్రాణాలు కోల్పోయి విగత జీవులుగా పడి ఉన్న సొంత వాళ్ళు. అయినా సరే గుండె నిండా బాధతోనే ఆ శత్రు సైనికులకు ఒంటి చేత్తో చుక్కలు చూపించిన ధీశాలి sambhaji maharaj. ఒక్కడే వేలాది మందికి సమాధానం చెప్తూ అందరిని వణికిస్తూ చేతికందిన ఆయుధాన్ని దొరకబుచ్చుకొని శత్రు సేనలను పరుగులు తీసేలా చేశాడు. చివరకు సంకెళ్లతో బంధిస్తే కానీ సంభాజీని కంట్రోల్ చేయలేని పరిస్థితి. అయినా సరే ఓటమిని ఒప్పుకోకుండా ఔరంగజేబుకు మాటకు మాట సమాధానం చెప్పిన వ్యక్తి sambhaji maharaj. గాయాలతో ఒళ్ళంతా రక్తం కారిపోతున్నా, రోజు రోజుకు ఒంట్లో సత్తువ తగ్గిపోతున్నా శత్రువు ముందు తలదించని వ్యక్తి sambhaji maharaj. చేతి గోళ్లను పట్టకారుతో లాగించిన, రక్తపు గాయాలకు ఉప్పు పాతర వేసిన, కొలిమిలో కాల్చిన ఇనుప చువ్వలను కళ్ళలో కుచ్చినా, నాలుకను కత్తిరించినా, ఏం చేసినా సరే sambhaji maharaj మాత్రం ఔరంగజేబుకు సలాం కొట్టలేదు. మరణాన్నే ఆహ్వానించాడు కానీ శత్రువు ముందు సాగిలపడలేదు. ఇదే కదా Chhaava సినిమాలో చూపించిన క్లైమాక్స్. సంభాజీ మహారాజ్ను ఔరంగజేబు ఎలా చంపించాడన్నది సినిమాలో ఇలాగే చూపించారు కదా. కానీ అసలు వాస్తవం మాత్రం వేరట. అవును, మరాఠా చరిత్రకారులు తమ పుస్తకాల్లో రాసిన వెర్షన్కు సినిమాలో ఉన్న వర్షన్కు చాలా చాలా తేడా ఉందంట. అసలేం జరిగిందో వాస్తవాలు చూపించేందుకు దర్శకుడు కూడా భయపడిపోయే క్లైమాక్స్ను మార్చేశాడు అన్నది మరాఠా చరిత్రకారుల వాదన. ఈ Chhaava సినిమాను చూసిన తర్వాత అసలు ఎవరి sambhaji maharaj అంటూ యువత అంతా తెగ సెర్చ్ చేస్తోంది. ఆయన గురించి తెలుసుకునేందుకు యూత్ అంతా తెగ ఆసక్తి చూపిస్తున్నారు. ఇలాంటి సినిమాలను మన తెలుగులోకి ఎందుకు డబ్ చేయరు? పిచ్చి పిచ్చి సినిమాలన్నింటినీ డబ్బింగ్ చేసి రిలీజ్ చేస్తుంటారు. కానీ ఈ Chhaava సినిమాను ఎందుకు తెలుగులో రిలీజ్ చేయలేదంటూ నెట్టింట కామెంట్లు వచ్చి పడుతున్నాయంటే ఈయన గురించి తెలుసుకునేందుకు తెలుగు ఆడియన్స్ కూడా ఏ రేంజ్లో ఆసక్తి చూపిస్తున్నారో ఇట్టే అర్థమైపోతుంది. తన జీవితాన్నంతా యుద్ధాల్లోనే గడిపి సువిశాల హిందూ సామ్రాజ్యాన్ని స్థాపించేందుకు అహర్నిశలు కష్టపడిన chhatrapati shivaji గారు తన చివరి రోజుల్లో అనారోగ్యానికి గురయ్యారు. ఏకంగా 3 వారాల పాటు తీవ్ర జ్వరంతో ఇబ్బందులు పడ్డారు. ఆ జ్వరం వల్లనే 1680వ సంవత్సరం ఏప్రిల్ 3వ తారీఖున మధ్యాహ్నం 12 గంటల సమయంలో రాయగఢ్లోని కోటలోనే శివాజీ గారు మరణించారు. ఆయన మరణం తర్వాత రాజ్యాన్ని కాపాడుకునేందుకు రెండో ఛత్రపతిగా ఆయన పెద్ద కుమారుడు sambhaji maharaj రంగంలోకి దిగాడు. దాదాపు 9 ఏళ్ల పాటు అంటే 1689 వరకు రాజ్యాన్ని కాపాడుతూ వచ్చారు. sambhaji 16 ఏళ్ల నూనూగు మీసాల యవనంలోనే ఖడ్గం ధరించి కదనరంగాన దూకాడు. రామనగర్లో మొఘలాయి పాలకులపై భీకరకంగా యుద్ధం చేసి శత్రువును తరిమికొట్టాడు. 1675-76లో కొంకణ తీరంలో పోర్చుగీసు మోకల్ని సముద్రం ఆవతలికి తరిమాడు. కర్ణాటకలో నిజాం మొఘల్ సేనలకు తన వీరత్వాన్ని చవిచూపాడు.
శివాజీ Maharaj గారు 1680లో చనిపోయారు కదా. దీన్ని అవకాశంగా తీసుకుని తన అపార సైన్యంతో హిందూ రాజ్యాన్ని నామరూపాలు లేకుండా చేయడానికి ఔరంగజేబు రెడీ అయిపోయాడు. ఆలయాలను కూల్చుతూ, అడ్డొచ్చిన వారిని అడ్డంగా నరికేస్తూ, ఊళ్లను సమాధుల్లా మార్చేస్తూ ఒక్కో ప్రాంతాన్ని ఆక్రమించుకుంటూ పోయాడు. ఇస్లాం స్వీకరించిన వారిని చిత్రహింసలు పెట్టాడు. ఆ అధర్మానికి వ్యతిరేకంగా యుద్ధభేరి మోగించాడు sambhaji maharaj. నిజానికి సంభాజీని ఔరంగజేబు చాలా చాలా తక్కువగా అంచనా వేశాడు. శివాజీ మరణంతో ఇక మరాఠాల రాజ్యం తనకే భోజ్యమని అనుకున్నాడు. హిందూ సామ్రాజ్యాన్ని తాను శాశ్వతంగా అంతం చేయగలనని విర్రవీగాడు. sambhaji maharaj తన నాయనమ్మ జిజాబాయి వద్ద పెరిగాడు. ఆమె శిక్షణలో నరనరాన ధర్మాన్ని జీర్ణించుకున్నాడు. తండ్రి బాటలోనే తన సేనలను నడిపించాడు. మొఘలాయులను ముప్పతిప్పులు పెట్టాడు. అతి స్వల్ప కాలంలోనే sambhaji మెరుపు వీరుల్లా విజృంభించాడు. ఔరంగజేబు 8 లక్షల మంది సైన్యంతో చేసిన దండయాత్రను వీరోచితంగా తిప్పికొట్టాడు sambhaji. sambhaji యుద్ధాల కారణంగానే బుందేల్ఖండ్, పంజాబ్, రాజస్థాన్ ప్రాంతాల్లో హిందూ రాజ్యాలు మొఘలాయుల బారిన పడకుండా మనుగడ సాగించాయి. మొఘల్ సైన్యాలు నాసిక్లోకి చొరబడి అక్కడి నుంచి సామ్రాజ్యాన్ని విస్తరించే వ్యూహం వేశాయి. ఔరంగజేబు సేనలు 5 ఏళ్ల పాటు ఎన్ని దొంగ యుద్ధాలు చేసినా వీటన్నిటిని sambhaji తిప్పికొట్టాడు. ఊహించని రీతిలో ఎదురుదాడులతో మొఘలాయులకు చుక్కలు చూపించాడు. తండ్రి నుంచి నేర్చుకున్న గెరిల్లా పద్ధతులతో శత్రువులను ముప్పతిప్పులు పెట్టాడు sambhaji. 1689 సంవత్సరంలో కొంకణ ప్రాంతంలోని సంగమేశ్వర్ వద్ద ఒక గ్రామంలో sambhaji తన కమాండర్లతో రహస్యంగా సమావేశమయ్యాడు. sambhaji బావమరిది యశోబాయి సోదరుడు గానోజీ షిర్కి ఆ సమాచారాన్ని ఔరంగజేబుకు చేరవేసి ద్రోహానికి పాల్పడ్డాడు. మొఘలాయులతో చేతులు కలిపి పథకం ప్రకారం sambhaji మీద పెద్ద ఎత్తున దాడి చేశారు. ఈ యుద్ధంలో సంభాజీని, అతని సలహాదారుడు కవి కలష్ను ఔరంగజేబు సేన బందీలుగా పట్టుకున్నారు. వాస్తవానికి వాళ్ళు బందీలుగా మిగిలిపోయింది యుద్ధంలో ఓడిపోయినందుకు కాదు, సొంత వాళ్లే చేసిన ద్రోహం వల్ల sambhaji, ఆయన మంత్రి కవి కలష్ ఔరంగజేబు ఎదుట సంకెళ్లతో బందీలుగా నిలబడ్డారు. ఆ టైంలో ఔరంగజేబు సంభాజీకి 4 కండిషన్లు పెట్టాడు. తాను చెప్పినట్టు వింటే ప్రాణాలతో వదిలేస్తాను అన్నాడు. మరాఠాల ఆధీనంలో ఉన్న అన్ని కోటలను మొఘలులకు అప్పజెప్పాలు అన్నది మొదటి కండిషన్. మరాఠా రాజ్యపు రహస్య నిధులను ఔరంగజేబుకు ఇచ్చేయాలన్నది రెండో షరతు. మొఘల్ కోర్టులో ఉన్న మరాఠా గూఢచారులు సంభాజీకి సహకరించే అధికారుల పేర్లు బయటపెట్టాలన్నది మూడో కండిషన్. వీటితో పాటుగా sambhaji ముస్లింగా మారాలి, అప్పుడు సంభాజీని ప్రాణాలతో వదిలేస్తాను అన్నది ఔరంగజేబు పెట్టిన నాలుగో కండిషన్. అయితే ఈ కండిషన్లకు sambhaji maharaj అసలు ఒప్పుకోలేదు. దీంతో నరకయాతన అనుభవించి ఎందుకు బ్రతికి ఉన్నాను దేవుడా అని భయంతో ఏడ్చేలా, దిక్కులు పిక్కటిల్లేలా, చరిత్ర సైతం చనిపోతే ఇతనిలా చనిపోకూడదు అని గుర్తుంచుకునేలా శిక్షను విధించాలని ఔరంగజేబు ఆదేశించాడు. దీంతో మొదటగా chhatrapati సంభాజీకి తక్తా కులాహ్ను ధరింపజేశారు. ఇరాన్లో నేరస్తులు ధరించే టోపీని అలా పిలుస్తారు.
ఇది ఒక బహుళవర్ణ వస్త్రం, జోకర్ వేషధారణలాగా తలపై భారీ చెక్కపు టోపీతో కూడి ఉంటుంది. ఒక భారీ చెక్క బ్లాక్ను కూడా ఆయన మెడకు వేసి తీవ్రంగా బాధించే విధంగా భారాన్ని కూడా పెట్టారు. ఆయన చేతులను కూడా బ్లాక్కు కట్టేశారు. ఈ బ్లాక్కు గంటలను కూడా కట్టారు. ఆయన చేతులకు కాళ్లకు భారీ ఇనుప గొలుసులను వేశారు. సినిమాలో ఔరంగజేబు సైనికులు సంభాజీని భయంతో అలాగే చూస్తూ ఉండిపోయినట్టు చూపించారు. కానీ రియల్గా మాత్రం ఔరంగజేబు సైనికులు కూడా సంభాజీని చిత్రవధకు గురి చేశారు. sambhaji maharaj పైన, కవి కైలాష్ పైన రాళ్ల వర్షం కురిపించారు. ఆ తర్వాత మహారాజును ఓ చిన్న ఒంటెపై ఊరేగింపుగా తీసుకెళ్లారు. అప్పుడు డ్రమ్స్ను, ఇతర వాయిద్యాలను మోగిస్తూ ఆయన్ను తీవ్రంగా అవమానించారు. మహారాజును దర్బార్లో ప్రవేశపెట్టినప్పుడు ఆయన రక్తంతో తడిసిపోయి ఉన్నారు. అంతటి బాధను అనుభవించిన sambhaji maharaj ఔరంగజేబు ముందు తల వంచలేదు, ధిక్కరించాడు. దీంతో అహం దెబ్బతిన్న ఔరంగజేబు అదే రాత్రి ఎర్రగా కాల్చిన ఇనుప కడ్డీలను sambhaji కళలోకి జొప్పించి ఆయనను అంధుడుగా మార్చేశారు. అయినా సరే ఔరంగజేబుకు sambhaji లొంగలేదు. దీంతో ఆయన చేతులను నరికి కవి కలాష్ నాలుకను కత్తిరించారు. ఆ తర్వాత ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 20 రోజుల పాటు సంభాజీ మహారాజును మానసికంగా, శారీరకంగా భయంకరమైన చిత్రహింసలను గురిచేశారు. ఈ మధ్యలోనే కవి కలాష్ను చంపేశారు. ఆయన మరణంతోనైనా sambhaji maharaj దారిలోకి వస్తాడని ఔరంగజేబు భావించాడు. కానీ sambhaji maharaj మాత్రం శత్రు సేనల ముందు ఓటమిని అంగీకరించలేదు, తల దించలేదు. దీంతో sambhaji చర్మాన్ని ఒలిపించి ఉప్పు పాత్ర వేశారు. ఆ తర్వాత చివరకు ఓపిక నశించిన ఔరంగజేబు sambhaji కథను సమాప్తం చేయాలని సైనికులకు ఆదేశాలిచ్చారు. దీంతో sambhaji తలను ఖడ్గంతో నరికివేశారు. తలను వేరు చేసిన తర్వాత గడ్డి నింపి శూలంపై పెట్టి ఆ నగరం అంతా దాన్ని ప్రదర్శించారు. ఆ తర్వాత శరీరాన్ని ముక్కలు ముక్కలుగా నరకమని ఆదేశించారు. ఆ ముక్కలను తులాపూర్ సమీపంలో పడేశారు. ఇంత ఘోరంగా సంభాజీని చంపినట్టు మరాఠా చరిత్రకారులు చెబుతూ ఉన్నారు. అయితే ఇంత దారుణమైన మరణాన్ని కనుక వెండి తెరపై సినిమాలో చూపిస్తే అది మరింత కాంట్రవర్సీ అవుతుందనో లేక ఫ్యామిలీ ఆడియన్స్కు ఈ సినిమా దూరం అయిపోతుందనో ఏమో కానీ క్లైమాక్స్ విషయంలో దర్శకుడు లక్ష్మణ్ ఉటేకర్ జాగ్రత్త పడ్డారు. ప్రేక్షకుల హృదయాలను ద్రవించేలా క్లైమాక్స్ను తెరకెక్కించి ఈ సినిమాను జనాలకు చేరువ చేశారు. అందుకే ఈ సినిమాకు ఈ రేంజ్లో ఆదరణ లభిస్తుంది. Chhaava సినిమా కలెక్షన్లు చూస్తుంటే నిజంగానే మతిపోతుంది. ఈ సినిమాకు మొదటి రోజున వచ్చింది కేవలం 33 కోట్ల 10 లక్షల రూపాయల నెట్ కలెక్షన్ మాత్రమే. కానీ రెండో రోజు నుంచి ఆ సినిమా కలెక్షన్లు రోజు రోజుకు పెరుగుతూనే ఉన్నాయి. రెండో రోజు ఈ సినిమాకు ప్రపంచవ్యాప్తంగా 39 కోట్ల 30 లక్షల రూపాయల నెట్ కలెక్షన్ వస్తే, మూడో రోజు ఆదివారం నాడు అయితే ఏకంగా 49 కోట్ల 3 లక్షల రూపాయల నెట్ కలెక్షన్ వచ్చాయి. అంటే మొదటి రోజు వచ్చిన కలెక్షన్ కంటే ఏకంగా 16 కోట్ల నెట్ కలెక్షన్లు Chhaava సినిమాకు మూడో రోజు ఎక్కువగా వచ్చాయన్నమాట. ఇండియన్ సినీ ఇండస్ట్రీలోనే ఇది ఓ అరుదైన రికార్డు. ఓ సినిమాకు భారీ బ్లాక్ బస్టర్ టాక్ వస్తేనే, ఓ సినిమా జనాల హృదయాల్లోకి బాగా చొచ్చుకుని వెళ్తేనే, విపరీతమైన పాజిటివ్ టాక్ వస్తేనే ఈ రేంజ్ కలెక్షన్లు సాధ్యం. Chhaava సినిమా కూడా అలాంటి అరుదైన సినిమాయే. ఇక నాలుగో రోజు సోమవారం Chhaava సినిమాకు ప్రపంచవ్యాప్తంగా 24 కోట్ల 10 లక్షల రూపాయల నెట్ కలెక్షన్ వస్తే, ఐదో రోజున మంగళవారం మాత్రం 25 కోట్ల 75 లక్షల రూపాయల నెట్ కలెక్షన్లు వచ్చాయి. ఆరో రోజున బుధవారం నాడు అంటే నిన్న ఈ Chhaava సినిమాకు ఏకంగా 32 కోట్ల 40 లక్షల రూపాయల నెట్ కలెక్షన్లు వచ్చాయి. అంటే మొదటి రోజు ఈ సినిమాకు ఎన్ని కోట్ల కలెక్షన్లు అయితే వచ్చాయో దాదాపుగా అదే రేంజ్లో కలెక్షన్లు Chhaava సినిమాకు ఆరో రోజు కూడా వచ్చాయన్నమాట. ఈ సినిమాను రెండో వారం నుంచి మరిన్ని థియేటర్లలో విడుదల చేయబోతున్నారు. థియేటర్ల సంఖ్యను పెంచబోతున్నారు. సో అదే జరిగితే మున్ముందు కూడా ఈ సినిమాకు భారీగా కలెక్షన్లు రావడం ఖాయం. ఇప్పటి వరకు అంటే మొత్తం 6 రోజుల్లో ఈ సినిమాకు ఏకంగా 203 కోట్ల రూపాయల నెట్ కలెక్షన్లు రాగా దాదాపుగా 245 కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్లు ప్రపంచవ్యాప్తంగా Chhaava సినిమాకు వచ్చాయన్నమాట. చూడాలి మరి రానున్న రోజుల్లో ఈ సినిమా కలెక్షన్లు ఏ రేంజ్ వరకు వెళ్ళి ఆగిపోతాయో అన్నది. ఇదండి sambhaji maharaj గారి అసలు చరిత్ర, సినిమా క్లైమాక్స్ విషయంలో జరిగిన మార్పుల గురించిన వివరాలు, అలాగే ఈ సినిమాకు ఇప్పటి వరకు వచ్చిన కలెక్షన్లు ఎంత అన్న దానికి సంబంధించిన సమాచారం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.